Congress party Adilabad parliament incharge Atram Sugunakka బుధవారం Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడి కుమార్తె వివాహ వేడుకల్లో పాల్గొన్నారు. హైదరాబాద్లోని జేఎంఆర్ అరీనా కళ్యాణ వేదికల్లో జరిగిన వివాహ వేడుకకు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి సీతక్కతో కలిసి సుగుణక్క హాజరయ్యారు. నూతన వధువరులు రిత్వికారెడ్డి, అభిజిత్ రెడ్డిని ఆశీర్వదించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ పెళ్లి వేడుకలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.